క్రీడా స్ఫూర్తి తెలంగాణ కీర్తి అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన ఫుట్బాల్ జెర్సీలో మెరిసిపోతున్నారు. మైదానంలో దిగి యువకులతో పాటు తెగ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇదంతా దేనికోసం? ఈ నెల 13న జరగనున్న ఒక మ్యాచ్ కోసం. అబ్బో, ఈ పోటీకి చాలా ప్రత్యేకతలే ఉన్నాయి, చూసేయండి.
ఒకరేమో లెజెండరీ ఫుట్బాల్ ప్లేయర్, ఇంకొకరు ఒక రాష్ట్రానికి టాప్ మోస్ట్ లీడర్. ఈ ఇద్దరూ కలుస్తారు, ఓ ఫుట్బాల్ మ్యాచ్ ఆడతారని కలలో కూడా ఎవరూ అనుకునుండరు. కానీ అది జరగబోతోంది, మనం చూడబోతున్నాం. అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ అంటే తెలియని వారు లేరు. ఆయన మైదానంలో దిగితే ప్రత్యర్థులు హడలిపోవాల్సిందే. చిరుతలా మైదానంలో పరిగెడతాడు, ప్రత్యర్థుల అంచనాలకు అందకుండా గోల్స్ కొడతాడు. ఫుట్బాల్ గోట్ ప్లేయర్లలో ఒకడైన మెస్సీ ఇప్పుడు భారత్ రావడం, అది కూడా మన హైదరాబాద్ వస్తుండడం మామూలు విషయం కాదు. ఈ నెల 13న ఉప్పల్ స్టేడియంలో జరిగే ఎగ్జిబిషన్ మ్యాచ్లో పాల్గొంటున్నాడు మెస్సీ. అయితే అటు మెస్సీ, ఇటెవరు, ఇంకెవరు, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మెస్సీని ఢీకొట్టేందుకు బరిలో దిగుతున్నారు. ఇందుకోసం 2 రోజులుగా ఫుల్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ కోసం రివ్యూలు చేస్తూ బిజీగా ఉంటూనే ఇంకోవైపు మెస్సీని మైమర్పించేందుకు గ్రౌండ్లో ప్రాక్టీస్కు దిగారు సీఎం. ఎంసీహెచ్ఆర్డీలో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు సీఎం రేవంత్. మెస్సీ టీంతో తలపడే జట్టుకు సీఎం రేవంత్ రెడ్డి కెప్టెన్సీ వహించే అవకాశముంది. ప్రభుత్వ స్కూల్స్ కు చెందిన ఫుట్బాల్ ప్లేయర్లు రేవంత్ టీంలో ఆడనున్నట్లు తెలుస్తోంది. RR9 జెర్సీతో సీఎం బరిలో దిగనున్నారు. ఫుట్బాల్ అంటే సీఎం రేవంత్ కు చాలా ఇష్టం. ఆయన గతంలోనూ ఫుట్బాల్ ఆడుతూ తన వీడియోలను షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఎంసీహెచ్ఆర్డీలో ఆయన ప్లేయర్స్ తో కలిసి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తూ చెమటోడుస్తున్నారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ను క్రీడా వేదిక నుంచి మెస్సీ సహకారంతో ప్రపంచానికి మరింతగా పరిచయం చేయాలి అన్న వ్యూహాత్మక ఆలోచన నేపథ్యంలో క్రీడా మైదానంలోకి స్వయంగా దిగానంటూ తన ప్రాక్టీస్ వీడియోలను ట్వీట్ చేశారు. క్రీడా స్ఫూర్తి తెలంగాణ కీర్తి అంటూ సీఎం రేవంత్ ట్యాగ్ లైన్ ఇచ్చారు. మరి 13న మెస్సీతో మ్యాచ్ ఎలా ఉండబోతోందో చూడాలి.